హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగున్నారు అమ్మని ప్రార్థిస్తున్నాను. ఈరోజు వచ్చేసి రెసిపీ వచ్చేసి వేడివేడి బఠానీ చాట్ అండి. వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడిగా బఠానీ చాట్ తినాలనిపిస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళి తినలేను కదా, తినడం కూడా హెల్తీ కాదు. ఇంట్లోనే మనము వేడివేడి బఠానీ చాట్ ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము బఠానీలు తీసుకుని మార్నింగే నానబెట్టుకున్నానండి. నేను ఈవినింగ్ చేసుకోవడం కోసం మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఇట్లా నానిన బఠానీని కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. అలానే ఒక పెద్ద బంగాళాదుంపను కూడా తీసుకుని చెక్కు తీసేసుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని బఠానీలతో పాటు వేసుకుని ఉడకనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. బఠానీలు బాగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు బఠానీ అయితే బాగా ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడైతే సగం బఠానీలు తీసుకుని మిక్సీలో వేసుకుని మనము గ్రైండ్ చేసుకోవాలి. అలానే పానీపూరి ఉంటుంది కదండి, పానీపూరిని ఒకసారి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పూరీలు అయితే మన పైన డెకరేషన్ కోసం వేసుకోవడానికి పనికొస్తాయి. పానీపూరి లేని వాళ్ళు సన్న బూందీ కానీ, లేదనుకుంటే ఇంట్లో మురుకులు ఉంటే మురుకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక ఉల్లిపాయని ఇట్లా మెత్తగా గ్రైండ్ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా అవసరం లేదు. ఉల్లిపాయ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగే వేగనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. దీంట్లోకి ఒక పెద్ద టమాటాని మనము గ్రైండ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగింది కదండి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకుందాము. టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గనివ్వాలి. టమాటా అంతా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గాలి. ఇప్పుడు టమాటా బాగా మగ్గింది కదండి, దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీని వేసేసుకోవాలి. అలానే కొన్ని బఠానీస్ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఆలుగడ్డను కూడా చిదిమేసుకుని వేసేసుకోవాలి. ఇట్లా మెత్తగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారము. కారం అయితే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. అలాగే రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, పావు స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసుకుందాము. ఇప్పుడు వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. చూసారా, దగ్గరికి అయితే ఉడికిపోయింది. మనము ఇలా ఉండగానే పొయ్యి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారితే ఇంకా దగ్గరికి అయిపోతుందండి. అంతే అండి, ఎంతో వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ రసాన్ని పిండుకుని అలానే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అలానే మనం ముందే వేయించి పెట్టుకున్న పూరీలను కూడా క్రష్ చేసుకుని వేసుకోవాలి. చెప్పాను కదండి, పూరీ లేకపోతే మనం ఇంట్లో మురుకులు కానీ సన్న మురుకులు కానీ అలాంటివి ఏమన్నా కూడా మనం వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో వేడి వేడిగా ఉండే టేస్టీ టేస్టీ చాట్ మసాలా అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.